డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రాపురం నియోజకవర్గంలో సంక్రాంతి సంబరాలు ఘనంగా జరుగుతున్నాయి. సత్యం వాసంశెట్టి ఫౌండేషన్ ఆధ్వర్యంలో రామచంద్రాపురం VSM కళాశాల ప్రాంగణంలో ఇవాల్టి నుంచి 3 రోజుల పాటు నిర్వహిస్తున్న Konaseema Sankranti ఉత్సవ్ 2026ను రాష్ట్ర కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ ప్రారంభించారు. ప్రజలంతా ఐక్యంగా ఎంతో ఆనందంగా సంక్రాంతి జరుపుకోవాలని మంత్రి వాసంశెట్టి సుభాష్ ఆకాంక్షించారు. మన సుభాష్ మన రామచంద్రాపురం పేరిట ఏర్పాటు చేసిన సంక్రాంతి సంబరాల rangavallulu ఎగ్జిబిషన్ స్టాల్స్ను మంత్రి, ఎంపీ, జిల్లా కలెక్టర్, ఎమ్మెల్యేలు ఆసక్తిగా పరిశీలించారు. సాంస్కృతి సంప్రదాయాలను నేటి యువతకు పరిచయం చేస్తూ సంక్రాంతి సంబరాలు పెద్ద ఎత్తున నిర్వహిస్తున్నట్లు MP Harish తెలిపారు.
రైతులందరూ సుభిక్షంగా ఉన్నారు. దానికి నిదర్శనమే రంగరంగ వైభవంగా ఈ యొక్క సంక్రాంతి జరుపుకుంటా ఉన్నారు. ప్రతి బట్టల షాపులు దగ్గర తండోపుతండాలుగా రైతులందరూ కూడా వాళ్ళు పిల్లలతోని, మనవలతోని, మనవరాళ్ళతోని బట్టలు కొనుక్కోవడం చూసాం. స్వేచ్ఛ అనేది మనం చూసాం. గత ప్రభుత్వంలో రైతు ఎన్నో ఇబ్బందులు పడ్డారు. మరి ఈసారి బస్తా మీదే డబ్బులు ఇచ్చి గంటల వ్యవధిలోనే ధాన్యం మీద బస్తా మీద డబ్బులు ఇచ్చే పరిస్థితి ఈరోజు ఎన్డీఏ కూటమి వెసులుబాటు ఇవ్వటం, మరి రాష్ట్ర ప్రజలందరూ కూడా ఈ యొక్క సంక్రాంతి రంగరంగ వైభవంగా జరుపుకుంటా ఉన్నారు. అదేవిధంగా గతంలో ప్రతి చోట ఉమ్మడి కుటుంబాలు ఉండేవి. మరి ఇక్కడ ఈ యుగం వచ్చేటప్పటికి ఎక్కడా కూడా ఉమ్మడి కుటుంబాలు కనుమరుగయ్యాయి. మరి ఈ రోజున రాష్ట్ర వ్యాప్తంగా ఇతర రాష్ట్రాల నుంచే కాదు, ఇతర దేశాల నుంచి కూడా ఈ సంక్రాంతికి ఈ గోదావరి జిల్లాలకి రావటం, ఈ గోదావరి జిల్లాలో ఈ సంక్రాంతి ఈ వారం రోజులు కూడా ఉమ్మడి కుటుంబాలను చూస్తూ ఉంటాం. అలాగే మగవాళ్ళందరూ పడవల పోటీలకి లేకపోతే కోడి పందాలకి రకరకాల వాటికి ఈరోజు పాల్గొంటూ ఉంటారు. ముఖ్యంగా మహిళలు, పిల్లలు మరి ఇంటి వద్దే ఉంటారు. మరి అందరూ ఒక కుటుంబంలాగా ఇక్కడ గడపాలని ముఖ్య ఉద్దేశంతో ఈ సంక్రాంతి సంబరాలు చేయటం జరిగింది.
రోజున రేపు జరగబోయే సంక్రాంతి ప్రతి ఒక్కరికి కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటా. మీరు చూస్తున్నారు ఏ విధంగా ఈ గత సంవత్సరంన్నర, సంవత్సరం 8 నెలలు పూర్తయిన సందర్భంగా మీరు చూస్తున్నారు ఏ విధంగా ప్రజలు, రైతులు కూడా సంతోషిస్తున్నారనే విషయం మీరు అందరూ ఒకసారి గమనించాలి. ఎందుకంటే వారికి ఇవ్వాల్సిన గిట్టుబాటు ధరలు లేకపోతే వాళ్ళకి ఎప్పుడన్నా ఇబ్బంది వస్తుంటే, ఏదైనా మార్కెట్ ప్రైస్ అయినా తగ్గిపోతే కూడా రాష్ట్ర ప్రభుత్వం మంచి రైతు వస్తూ వాళ్ళని ఆదుకోవడం కూడా జరుగుతుంది. ఈ Sankranti Celebrations అయినా సరే రైతులు అనేది చాలా ఆనందంగా జరుపుకుంటున్నారు. ఈ రోజు మీరు చూస్తే బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో అన్ని నియోజకవర్గాలు, సుమారు అన్ని నియోజకవర్గాల్లోని కూడా ఒక సెలబ్రేషన్లు స్థానిక ఎమ్మెల్యేలు వాళ్ళు ఏర్పాట్లు చేయడం జరిగింది.
గత సంవత్సరం మనం కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మొట్టమొదటిసారిగా నియోజకవర్గంలో సంక్రాంతి సంబరాలు అనేది చేసుకోవడం జరిగింది. ఇలాంటి సంబరాలు గతంలో ఎప్పుడు కూడా మనం ఇలాంటి మంచి సంబరాలు రామచంద్రపురం నియోజకవర్గంలో జరగడం అనేది ఎప్పుడూ జరగలేదు. అలాంటి సంబరాలు దానికి మించి మరింత మంచి స్థాయిలో ఇంకా గొప్పగా జరగాలన్న ఆలోచనతో ఈ సంవత్సరం మరిన్ని ఎక్కువ ఏర్పాట్లు చేయడం జరిగింది. ముఖ్యంగా దీని అందరికీ కారకులైన వాసంశెట్టి సుభాష్ గారికి మా అందరి తరఫున, జనసేన పార్టీ అందరి తరఫు నుంచి కూడా ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నామండి.
సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా ఈరోజు మన యొక్క సాంప్రదాయాలు సంస్కృతులు మర్చిపోతున్న తరుణంలో ఇవన్నీ కూడా ఒక చోట చూపెట్టాలన్న ముఖ్య ఉద్దేశంతో ఇది ఏర్పాటు చేయడం జరిగింది. ఇవన్నీ కూడా మండువా లోగులు అయినివ్వండి, మా నియోజకవర్గంలో రాజుగారి కోట అవనివ్వండి, అలాగే దేవాలయాలు అవనివ్వండి, ముఖ్యంగా గోదావరికి మనకి రైల్వే బ్రిడ్జ్ తర్వాత రోడ్డు వారిది కూడా ఉండాలని వచ్చే ఉద్దేశంతో దీని మీద మన MP Harish గారు, మన మంత్రి సుభాష్ గారు చేస్తున్న కృషికి నిదర్శనంగా దాన్ని మరలా సంక్రాంతి వచ్చేటప్పటికి ఇంకా కొంచెం ముందుకు తీసుకెళ్లాలని, రైల్వే బ్రిడ్జ్ ఓపెన్ అవ్వాలని, అలాగే రోడ్డు బ్రిడ్జ్ కూడా ఈ మార్చిలో బడ్జెట్లో ఖచ్చితంగా మేము ప్రకటిస్తాం రోడ్డు బ్రిడ్జిని కూడా అని హరీష్ గారు, మంత్రి గారు కూడా.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి.